హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఆదివారం రోజు చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ మన పెద్దలు మాంసాహారం తినకూడదు అని చెబుతున్నారు. వాస్తవానికి వస్తే మన హిందూ సాంప్రదాయంలో ఆదివారం నాడు మాంసం తినాలని లేదు. అసలు సనాతన ధర్మంలో మాంసాహారము భుజించాలనేది కూడా పేర్కొనలేదు. కానీ మాంసాహారం భుజిస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, మనలో ఎటువంటి మార్పులు వస్తాయి అనేది మాత్రం చెప్పబడి ఉంది. అయితే ఆదివారం మాత్రం ఖచ్చితంగా మాంసం తినకూడదు అనేది చెబుతున్నారు. బ్రిటిష్ వారు ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించి మనకి మాంసాహారం అలవాటు చేయించారనేది ఒక వాదన ఉంది. వాస్తవానికి వస్తే ఆదివారం రోజు మాంసాహారము భుజించరాదు. ఎందుకంటే ఆ రోజు సూర్యుడి సూర్య ఆదిత్యుడి యొక్క దినంగా మన హిందూ సాంప్రదాయము ఆచరిస్తూ వస్తుంది. ఆ రోజు మాంసాహారము తినకూడదు అనే అంశాలపై ఇవాళ మనము తెలుసుకుందాం రండి.
కష్టాన్ని నమ్ముకొని భగవత్ భావనతో భగవద్ ఆరాధన చేస్తే భగవద్ అనుగ్రహము చేత ఆ రామచంద్రమూర్తి కరుణా కటాక్షముల చేత ఒక్క సూత్రం చెబుతున్నాను. ఏం ఏంటంటే ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఏమిటి అంటే ఈ సంవత్సరం ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది కాబట్టి రాజెవరయ్యారు? సూర్యుడయ్యాడు కదా. మరి సూర్యుడు బాగుండాలి, రాజు బాగుండాలి అంటే ఏం చెయ్యాలి అంటే స్త్రీ తైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే నవ్యాదిశోక దారిద్ర్యం సూర్యలోకంచ గచ్చతి. ఆదివారం నాడు తెలంగాణలో చుక్కా ముక్కా ముట్టుకోకపోతే బ్రహ్మాండంగా ఉండబోతోంది. కాబట్టి చుక్కలకు ముక్కలకు ఆదివారం దూరంగా ఉంటే అధికారులు కానీ నాయకులు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఇది శాస్త్రము చెప్పింది సుమా, నేను చెప్పట్లేదు సుమా, ఇది శాస్త్రంలో చెప్పినటువంటి మాట. కాబట్టి ఏ త్యజంతే, రాజు చక్కగా పరిపాలన చెయ్యాలి అంటే ఆదివార నియమం పాలకులు పాటించాలి, ప్రజలు పాటించాలి. ఆదివారం నాడు మాంసాహారాన్ని విసర్జించి సూర్య నమస్కారములతో ఆదిత్య హృదయాది స్తోత్ర పారాయణములు చేసినటువంటి వ్యక్తి శక్తిమంతుడవుతాడు, చక్కటి అనుగ్రహాన్ని పొందుతాడు.
ఆదివారం నాన్ వెజ్ తినకూడదని చెప్పడానికి కొన్ని కారణాలున్నాయి. ఆధ్యాత్మిక కారణాలు. ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడిన రోజు. సూర్యుడు శక్తికి, స్వచ్ఛతకు చిహ్నం. మాంసాహారం రాజసిక గుణాలను పెంచుతుంది. ఇది ఆధ్యాత్మిక సాధనకు ఆటంకం కలిగిస్తుందని నమ్ముతారు. అందుకే ఆ రోజున సాత్విక ఆహారం తీసుకోవడం మంచిదని భావిస్తారు. సూర్య భగవానుడికి ఇష్టమైన ఆదివారం నాడు మాంసాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఆరోగ్య కారణాలు. మాంసాహారం జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఆదివారం సెలవు రోజు కాబట్టి జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి తగ్గించడానికి తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. మాంసాహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. ఇది గుండె సంబంధిత సమస్యలకు దారితీస్తుంది. మాంసాహారం తీసుకోవడం వల్ల శరీరంలో అధిక వేడి పెరుగుతుందని, ఇది ఆరోగ్యపరంగా మంచిది కాదని చెప్పబడింది. సాంస్కృతిక కారణాలు. కొన్ని కుటుంబాలలో ఆదివారం ఉపవాసం లేదా శాకాహారం తినే సంప్రదాయం ఉంది. ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం. బ్రిటిష్ పాలనలో భారతీయ సంస్కృతిని మార్పు చేయాలని అనుకున్నారు. బ్రిటిష్ ప్రభుత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసి భారతదేశ ప్రజల సాంప్రదాయాలను మార్చకపోతే తమ పాలన కష్టమవుతుందని భావించారు. అందుకే వారు ఆదివారాన్ని అధికారిక సెలవు దినంగా ప్రకటించారు. పర్యావరణ కారణాలు. మాంసాహారం ఉత్పత్తికి ఎక్కువ వనరులు అవసరం. ఇది పర్యావరణానికి హాని కలిగిస్తుంది. ఇవన్నీ వ్యక్తిగత నమ్మకాలు మరియు ఆచారాలపై ఆధారపడి ఉంటాయి. బ్రిటిష్ వారు భారతదేశాన్ని పాలించినప్పుడు వారు తమ సంస్కృతిని భారతీయులపై రుద్దడానికి ప్రయత్నించారు. ఇందులో భాగంగా ఆదివారం సెలవు దినంగా ప్రకటించి మాంసాహారాన్ని ప్రోత్సహించారు. బ్రిటిష్ వారు ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించడానికి కారణాలు. బ్రిటిష్ సంస్కృతి. బ్రిటిష్ సంస్కృతిలో ఆదివారం విశ్రాంతి దినం. ఆ రోజున చర్చికి వెళ్లడం, కుటుంబంతో గడపడం వంటి ఆచారాలు ఉన్నాయి. పరిపాలనా సౌలభ్యం. ఆదివారం సెలవు దినంగా ప్రకటించడం వల్ల ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, ఇతర సంస్థలు ఒకే రోజు మూసివేయబడ్డాయి. ఇది పరిపాలనకు సౌలభ్యాన్ని కలిగించింది. భారతీయ సంస్కృతిపై ప్రభావం. బ్రిటిష్ వారు ఆదివారం సెలవు దినంగా ప్రకటించడం ద్వారా భారతీయుల జీవనశైలిలో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నించారు. వారు మాంసాహారాన్ని ప్రోత్సహించడం ద్వారా భారతీయులు తమ సాంప్రదాయ ఆహారపు అలవాట్లను మార్చుకోవాలని కోరుకున్నారు. అయితే ఆదివారం మాంసాహారం తినడం అనేది పూర్తిగా బ్రిటిష్ వారి ప్రభావం వల్లనే జరిగిందని చెప్పలేము. భారతదేశంలో మాంసాహారం తినే సంప్రదాయం చాలా కాలంగా ఉంది. కానీ బ్రిటిష్ వారు ఆదివారం సెలవు దినంగా ప్రకటించడం వల్ల ఆ రోజున మాంసాహారం తినడం మరింత సాధారణమైంది. అదనంగా ఆదివారం మాంసాహారం తినకూడదని చెప్పడానికి అనేక ఇతర కారణాలు కూడా ఉన్నాయి. అవి ఆధ్యాత్మిక కారణాలు. ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడిన రోజు. ఈ రోజున మాంసాహారం తినడం వల్ల సూర్యుడి శక్తికి విరుద్ధంగా ప్రవర్తించినట్లు భావిస్తారు. ఆరోగ్య కారణాలు.
మాంసాహారం జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఆదివారం సెలవు రోజు కాబట్టి జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి తగ్గించడానికి తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. సాంస్కృతిక కారణాలు. కొన్ని కుటుంబాలలో ఆదివారం ఉపవాసం లేదా శాకాహారం తినే సంప్రదాయం ఉంది. కాబట్టి ఆదివారం మాంసాహారం తినడం అనేది బ్రిటిష్ వారి ప్రభావం వల్లనే కాకుండా ఇతర కారణాల వల్ల కూడా జరుగుతుంది. ఆదివారం అంటే అర్థం. ఆదివారం అంటే వారంలో మొదటి రోజు. ఆదిత్య వారం నుండి ఆదివారం అనే పదం పుట్టిందని చెబుతారు. ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడిన రోజు. సంస్కృతంలో ఆదివారాన్ని భానువారం అని కూడా పిలుస్తారు. భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో ఇది సూర్యదేవుని పేరుతో రవివార్గా పిలువబడుతుంది. హిందూ పురాణంలో ఆదివారం. హిందూ పురాణాల ప్రకారం ఆదివారం సూర్యుడికి ప్రత్యేకమైన రోజు. సూర్య భగవానుడిని ఆరాధించడం వల్ల ఆరోగ్యం, సంపద, విజయం లభిస్తాయని నమ్ముతారు. సూర్య భగవానుడికి హిందూ పురాణాలలో చాలా ప్రాముఖ్యత ఉంది. సూర్య భగవానుడు నవగ్రహాలలో ఒకడు. సూర్యుడు తేజస్సు, శక్తి, ధైర్యాలకు ప్రతీక. ఆదివారం సూర్య భగవానుడిని పూజించడానికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం, సూర్య గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వసిస్తారు. ఆదివారం నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించడం, ఎరుపు రంగు పూలతో సూర్యుడిని పూజించడం మంచిది. ఆదివారం నాడు గోధుమలు, బెల్లం, రాగి వంటి పదార్థాలను దానం చేయడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. హిందూ పురాణాలలో సూర్యుడిని సృష్టికర్తగా, పోషకుడిగా, వినాశకుడిగా పరిగణిస్తారు. సూర్యుడు జీవితానికి మూలం మరియు శక్తికి చిహ్నం. హిందూ మతంలో సూర్య భగవానుణ్ణి పూజించడం చాలా ముఖ్యమైనది. ఆరోగ్య ప్రయోజనాలు. సూర్య కిరణాల నుండి విటమిన్ డి లభిస్తుంది. ఇది ఎముకలను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. సూర్య నమస్కారాలు చేయడం వల్ల శరీరం ఉత్తేజంగా ఉంటుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, చర్మ సంబంధిత సమస్యలు నివారించబడతాయి. మానసిక ప్రయోజనాలు. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సానుకూల దృక్పథం ఏర్పడుతుంది, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఆధ్యాత్మిక జ్ఞానం లభిస్తుంది. మనస్సులోని చెడు ఆలోచనలు తొలగిపోయి మంచి ఆలోచనలు కలుగుతాయి. జీవితంలో విజయం లభిస్తుంది. ఇతర ప్రయోజనాలు. గౌరవం పెరుగుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, వివాహం ఆలస్యమైతే మంచి సంబంధం కుదురుతుంది, సూర్యదోషాలు తొలగిపోతాయి. సూర్యుడిని పూజించడానికి కొన్ని మార్గాలు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందు స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయాలి. సూర్యుడికి నీటిని సమర్పించాలి. సూర్య గాయత్రి మంత్రాన్ని జపించాలి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవండి. ఆదివారం నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో సూర్యుడిని పూజించడం మంచిది. ఆదివారం నాడు గోధుమలు, బెల్లం, రాగి వంటి పదార్థాలను దానం చేయడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఈ ఆచారాలు, నమ్మకాలు వ్యక్తిగత విశ్వాసాలపై ఆధారపడి ఉంటాయి.
సూర్యుడిని పూజించడం వల్ల జీవితంలో విజయం, కీర్తి ఎలా లభిస్తాయో ఇక్కడ వివరంగా తెలుసుకోండి. సూర్యుడు తేజస్సు, ధైర్యానికి ప్రతీక. సూర్యుడు శక్తి, తేజస్సు, ధైర్యానికి ప్రతీక. సూర్యుడిని పూజించడం వలన ఈ లక్షణాలు మనలో కూడా వృద్ధి చెందుతాయి. సూర్యుడి అనుగ్రహం వలన మనలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. దీని వలన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించగలుగుతాము. సూర్యుడి అనుగ్రహం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాల్లో విజయం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాల్లో విజయాన్ని సూచిస్తాడు. సూర్యుడి అనుగ్రహం ఉన్నవారికి ప్రభుత్వ ఉద్యోగాలు, రాజకీయాల్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సూర్యభగవానుడు అనుగ్రహం వలన సమాజంలో మంచి పేరు వస్తుంది. కీర్తి మరియు గౌరవం. సూర్యభగవానుడిని పూజించడం వలన కీర్తి మరియు గౌరవం లభిస్తాయి. సమాజంలో మంచి పేరు వస్తుంది. సూర్యభగవానుడు అనుగ్రహం వలన గౌరవప్రదమైన జీవితం గడపవచ్చును. సూర్య భగవానుడిని పూజించడం వలన మనలో సానుకూల శక్తి పెరుగుతుంది. ఇది మన జీవితంలో విజయం, కీర్తి సాధించడానికి సహాయపడుతుంది.